Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో పాలకూరతో పరోటా ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ రెసిపీని చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా ఇక్కడ నేను రెండు పరోటాలకు మాత్రమే సరిపడే ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. మీరు క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ ఒక పాలకూర కట్టలో నుంచి నేను ఇక్కడ 5 నుంచి 6 వరకు ఆకులు అయితే తీసుకుని అవి చిన్నగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడు పప్పు పాలకూర ఏమి వండుకుంటాం, ఇలా కొత్తగా ఒక రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇప్పుడు కట్ చేసుకున్న పాలకూర ఆకులన్నింటి కూడా మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్ వరకు గోధుమ పిండిని యూజ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే మైదా పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక పచ్చిమిర్చి, ఒక అరించు అల్లం, 4 వెల్లుల్లి రెమ్మలు దంచి కొట్టుకుని వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి ఎర్రగా ఉంది అంటే అనుకుంటున్నారా? పచ్చిమిర్చి అనేది బాగా పండిపోయిందండి. మీరు కావాలంటే నార్మల్ది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 2-3 డ్రాప్స్ వరకు ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదే పిండిలో ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని వేసుకుంటే స్మూత్ అండ్ సాఫ్ట్గా అవుతుంది, అలాగే బైండింగ్ కూడా బాగా అవుతుంది. ఆల్రెడీ పాలకూరలో వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి మనం కొంచెం వాటర్ మాత్రం వేసుకుని పిండి ముద్దని మరీ ఎక్కువ గట్టిగా కలపకుండా సెమీ సాఫ్ట్ డఫ్లాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని 5 నుంచి 10 నిమిషముల వరకు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషముల తర్వాత మనం పిండిని చూస్తే సాఫ్ట్గా అయి ఉంటుంది. ఇప్పుడు మనం 5 నిమిషాలు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రెండు ఈక్వల్ పార్ట్స్ కింద తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు ఈక్వల్ పార్ట్స్ వచ్చేలా చేసుకుని బాగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా చేసుకున్న దాన్ని పిండి మిశ్రమంలో బాగా డిప్ చేసుకోవాలి. సేమ్ ఇలానే మనం సెకండ్ పార్ట్ను కూడా బాగా రౌండ్గా చేసుకుని దీన్ని కూడా పిండి మిశ్రమంలో బాగా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ చేసుకునే పీట తీసుకుని మనం పిండి ముద్దను బాగా ఒత్తుకోవాలి. మనం ఇక్కడ రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, ట్రయాంగిల్ షేప్లో చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో కూడా చేసుకోవచ్చు. మీరు ఎలాంటి షేప్లో చేసుకున్నా కానీ ఇది 2-3 మడతలు వచ్చేలాగా మనం చేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ చేసిన తర్వాత దాని మీద ఆయిల్ అప్లై చేసుకుని మళ్ళీ మనం చపాతీ ముద్దని ఇలా చపాతీలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పరాటాలు అనేవి మంచి క్రిస్పీగా వస్తాయి, అలాగే లేయర్స్ లేయర్స్ కింద కూడా వస్తాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం రెండు పరాటాలను కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత, ఇప్పుడు కూడా ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనము పరాటాలు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ తోటి చేసుకుంటున్నాను, మీరు అవసరమైతే నేను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పరాటాని హై ఫ్లేమ్ మీద రెండు వైపులా కూడా బాగా కాలనివ్వాలి, అప్పుడే మంచి క్రిస్పీగా వస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్లో మనం సెకండ్ పరోటాను కూడా చేసి తీసుకోవాలి. ఇది టమాటా కెచప్తో తింటే చాలా బాగుంటుంది. ఈ పాలక్ పరాటా అనేది మన టిఫిన్స్లోకి బాగుంటుంది, అలాగే పిల్లల లంచ్ బాక్సెస్లో బాగుంటుంది, డిన్నర్లో కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.